M four T V news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఘనంగా శాంతినికేతన్ పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు. నిర్మల్ జిల్లా కుంటాలలోని శాంతినికేతన్ విద్యా నిలయంలో జాతీయ సైన్స్ దినోత్సవంను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు అనేక రకాల ప్రయోగాలు, మూఢనమ్మకాలపై అవగాహన నాటికలు, సైన్స్ సంబంధిత నృత్యాలు, మొక్కల పెంపకాలపై ఆవశ్యకత మరియు పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ నిషేధించడం, నిత్య జీవితంలో కృత్రిమమైన మందులను ఉపయోగిస్తూ పంటలు పండిస్తున్నారని, దీనివల్ల మనుషులు ఆయువు తీరుతుందని, రైతులందరూ సహజ సిద్ధమైనటువంటి పంటలు పండించాలని, దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సహకరించాలని ప్రిన్సిపాల్ సంతోష్ తెలిపారు. శాస్త్రీయ ఆలోచనలతో ముందుకు వెళ్లాలని ప్రవీణ్ అన్నారు.
మన ఆరోగ్యాన్ని ఏం చేస్తున్నాము? నాశనం చేసుకుంటున్నాం. ఈ స్కిట్ తోటి మన దగ్గర ఉన్నటువంటి పేరెంట్స్ కానీ రైతన్నలు కానీ ఆర్గానిక్ ఫార్మింగ్ అన్నది తప్పకుండా చేయాలి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి దేశాలలో ఎవరిళ్ళల్లో వాళ్ళు ఆర్గానిక్ సంబంధించినటువంటి పంటలు పండించుకుంటూ వాళ్ళ జీవితాలను, వాళ్ళ ఆయుష్ను పెంచుకుంటున్నారు. బాధ అనిపించేదంటే ఏంటిదంటే చిన్న పిల్లలు సైతము మెచ్యూర్డ్ అవుతున్నారు. వాళ్ళకి ఏం తెలియదు, ఈ వెదర్ గురించి తెలియదు, వాతావరణం గురించి తెలియదు, సమాజం గురించి తెలియదు. వాళ్ళు తీసుకుంటున్నటువంటి ఫుడ్ వాళ్ళని ఏం చేస్తున్నారంటే బలహీనులుగా మార్చేస్తున్నది. ఆ ఫుడ్ అంతా కూడా మందులమయంతో కూడుకున్నటువంటి ఫుడ్. రానున్న తరాలలో కూడా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అన్నది తప్పనిసరిగా చేస్తుంది కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ. ఈ సైన్స్ డే రోజు మన పాఠశాల నుంచి ఇస్తున్నటువంటి గొప్ప సందేశం ఇదే, ఫార్మింగ్ ఆఫ్ ఆర్గానిక్. ఎలాంటి రసాయనం లేకుండా కృత్రిమమైనటువంటి ఎరువుతోటి కృత్రిమమైనటువంటి తయారు చేయకుండా సహజ సిద్ధమైనటువంటి ఎరువులను ఉపయోగిస్తూ ఆహార ఉత్పత్తులను పెంచడము, అదేవిధంగా మన ఆరోగ్యాన్ని ఆయుష్ను పెంచడమే.